హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు చాలా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే మినపగారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దానికోసం నేను ఇక్కడ మినపప్పుని ఒక 4 గంటల ముందు నానబెట్టుకున్నానండి. చక్కగా పప్పు అయితే నానింది. తర్వాత పప్పుని శుభ్రంగా కడిగేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఈరోజు నేను చిన్న చిన్న చిట్కాలతోనైతే మీకు గారెలు వేయడం చూపిస్తానండి. చక్కగా ఆయిల్ పీల్చుకోకుండా కలర్ఫుల్గా చాలా టేస్టీగా వస్తాయండి. ఈ చిన్న చిన్న చిట్కాలతో మీరు కూడా తప్పకుండా ఇలా మినపగారెలు అయితే ట్రై చేసి చూడండి. ఇక్కడ శుభ్రంగా కడిగి పెట్టుకున్న పప్పుని మిక్సీ జార్లో వేసుకున్నాక దీంట్లో ఒక 5 నుంచి 6 వరకు పచ్చిమిర్చి, అలాగే ఒక 4-5 చిన్న చిన్నవి అల్లం ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం వేసుకునే వాటర్ దీంట్లో ఐస్ వాటర్ అయితే మనకి చక్కగా పిండి అనేది చక్కగా సాఫ్ట్గా వస్తుంది. అలాగే మిక్సీ జార్ కూడా మనకి తొందరగా వేడెక్కకుండా ఉంటుందండి. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. చక్క చల్లటి వాటర్తో పట్టుకుంటే మనకి పిండి కూడా చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఇలా మనం నానబెట్టుకున్న పప్పునంతా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనము పప్పు గ్రైండ్ చేసుకునేటప్పుడు కొద్దిగా పప్పు పక్కన పెట్టేసుకోండి. పప్పు పక్కన పెట్టుకున్న పప్పుని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పిండిలో వేసుకొని కలుపుకోవాలి. మనం గారెలు వేసుకునేటప్పుడు ఆయిల్లో వేగాక ఈ పప్పు అనేది మనకి తినేటప్పుడు క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. ఇంకా ఈ గారెలు అయితే నేను తినే సోడా అయితే అసలు ఏం వేయట్లేదండి. తినే సోడా వేయకుండా కానీ మనకి చక్క గుల్లగుల్లగా వస్తాయి గారెలు అనేటివి. ఓన్లీ ఇక్కడ నేను సాల్ట్ ఒక్కటే యాడ్ చేసుకున్నాను. ఇలా ఇదంతా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. చూసారు కదా, పిండి అనేది చక్కగా మనకి ఇలా సాఫ్ట్గా ఉండాలండి. చక్కగా స్మూత్గా చక్క మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకు చాలా బాగా వస్తాయండి గారెలు అనేటివి. ఇంకా ఇప్పుడు గారెల పిండి కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నానండి ప్యాన్లో. ఇంకా ఆయిల్ వేడయ్యే లోపల ఒక చిన్న గిన్నెలోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకొని మజ్జిగలా చేసేసుకోవాలండి. ఇలా చేసుకున్న వాటర్లో మన చేతిని డిప్ చేసుకుంటూ గారెలు అనేటివి వేసుకుంటే ఆయిల్ అనేది అస్సలు పీల్చదు. మళ్ళీ మనకి గారెలు కూడా చక్కగా కలర్ఫుల్గా చాలా బాగా వస్తాయండి. నాకైతే ఇలా చేత్తో వేయడమే అలవాటండి. కొందరు క్లాత్ మీద వేస్తారు తడిపి, అలాగే పాల ప్యాకెట్స్ ఉంటాయి కదండి కవర్స్, వాటి మీద కూడా వేస్తారు. నాకైతే ఇలా చేత్తోనే వేయడం అలవాటు అన్నమాట. ఇలా చక్కగా 1 by 1 oil వేడైపోయాక ఆయిల్లో ఒక్కొక్కటిగా ఇలా గారెలు వేసేసుకోవాలి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా రెండు వైపులా చక్కగా డీప్ ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా వస్తాయండి. ఆయిల్ మట్టుకు అస్సలు పీల్చవండి. చక్కగా మనము చేతిని మజ్జిగలో డిప్ చేసుకుంటూ ఇలా గారెలు అనేటివి వేసుకుంటున్నాం కదండి, చాలా బాగా వస్తాయండి. కలర్ కూడా తొందరగా చేంజ్ అవుతుంది, చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి గారెలు. ఒక్కసారి అయితే ఈ చిన్న చిన్న చిట్కాలతోనైతే మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఇక్కడైతే చక్కగా డీప్ ఫ్రై అయిపోయినాయండి. ఇంకా వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము.
ఇంకా మనకి మినపగారెలు ఉన్నాయంటే ఖచ్చితంగా చికెన్ కర్రీ ఉండాల్సిందే కదండి. నేను ఆల్మోస్ట్ చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఇంకా ఇక్కడైతే నేను గారెలు ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఉన్న పిండితో కూడా ఇలాగే గారెలు అనేటివి వేసేసుకోవాలండి. మనకి ఎన్ని కావాలో అన్నీ వేసేసుకున్నాను. ఇక్కడ నేనైతే గారెలన్నీ వేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకున్నానండి. చూసారు కదా, వేడివేడిగా చికెన్ కర్రీ అలాగే క్రిస్పీ క్రిస్పీగా ఉండే మినపగారెలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. తప్పకుండా నేను చూపించిన చిట్కాలతోనైతే మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching అండి. Bye bye.